కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ సాగరా సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేదः సామవేదోక్షతర్పణः అంగైః సహితాः సర్వే కలశాం సమాశ్రితः ఆపో వా ఇదం సర్వం విశ్వా భూతాన్యాప ప్రాణాప ఆప పశవ ఆపో నమాపో అమృతమాప సమ్రాడాపో. కొద్దిగా పసుపు కుంకుమ వేసి కలశం పైన చేయబెట్టండి. సమ్రాడాపో విరాడాప స్వరాడాప ఛందాగుస్యాపో జ్యోతిగుస్యాపో యజోగుస్యాప సత్యమాప సర్వా దేవతాపో భూర్భువస్వరాభోం చెప్పండి. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మద సింధు కావేరి జలే అస్మిన్ సన్నిధిం కురు ఆయాంతు కలశ పూజార్థం మమ సర్వం దురి తక్షయ కారకాః. పుష్పంతో అంతటా నీళ్లు చల్లండి. కలశోదకేన పూజా ద్రవ్యాణి సంప్రోక్ష్య దేవం సంప్రోక్ష్య అంతటా చల్లండి. నీళ్ళ మీద మన మంగళహారతి మీద ఎక్కువ పడకుండా ఇటువైపు చల్లండి. దేవం ఆత్మానాంచ సంప్రోక్ష్య అవశిష్టం పరిహరేదు. అక్షంతలో పుష్పం తీసుకోండి. విడిపూలు ఎండటు విడిపూలు అక్షంతలు ఎండటు ఉన్నాయి. అందరూ కూడా చెప్పండి. అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే భవసంచిత పాపౌఘ విధ్వంసో అస్మాసు దేవి ప్రజాభిరగ్నే అమృతత్వమస్యాం యస్మై స్వగం సుకృతే జాతవేదలోకమగ్నే కృణమస్యో నమ అశ్వినగుం సపుత్రిణం వీరవంతం గోవంతకం వయిందశరే స్వస్తి సంతమాచించామి యజుష ప్రజామాయుధనం చ దక్షిణకలశమాదాయ ప్రాక్కలశే కించిత్ ఉదకం నినీయాదు దీర్ఘవాయురస్తు మనస్సమాధీయతాం సమాహితమనసస్మః ప్రసీదంతు భవంతః ప్రసన్నాస్మః శాంతిరస్తు పుష్టిరస్తు. అందరూ కూడా చెప్పండి. శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు స్వస్తి శుభం కర్మాస్తు కర్మ సమృద్ధిరస్తు సంకల్పిత దేవీ శరన్నవరాత్ర ఏకోత్తర అభివృద్ధిరస్తు మమానండి. గోత్రాభి వృద్ధిరస్తు మమ వంశాభి వృద్ధిరస్తు పునరపి గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి.